Hello everyone, I'm Doctor Raajitha. So దసరాలో డెఫినెట్గా కుంకుమ అనేది పెట్టుకోవడం అయ్యి చేస్తారు కదా. సో ఎవరైతే కుంకుమ వల్ల వచ్చే డర్మటైటిస్ ఉందో, బింది డర్మటైటిస్ అంటారు, వాళ్ళ కోసం ఈ వీడియో. ఓకే, సో అసలు ఇది దేనికి వస్తుంది? సో కుంకుమలో పసుపు కలుస్తుంది, పసుపు వల్ల రావచ్చు, లేదంటే డైస్ ఉంటాయి, కలర్స్ కలుపుతారు కదా, దానివల్ల కూడా రావచ్చు. ఇది వచ్చిన వాళ్ళకి ఇచ్చింగ్ ఉంటుంది, రెడ్నెస్ ఉంటుంది. సో ఎక్కడైతే అప్లై చేసుకుంటారో అక్కడ సివియర్గా ఇచ్చింగ్, రెడ్నెస్ ఉంటుంది. దాని తర్వాత వదిలేస్తే వైట్ స్పాట్ are black స్పాట్గా కూడా మారచ్చు. ఓకే, సో తర్వాత మనం ఏం చేయొచ్చు? సో బ్యారియర్ క్రీమ్స్ అనేది యూజ్ చేయాలి, అంటే మాయిశ్చరైజర్ మోర్ ఫ్రీక్వెంట్గా అప్లై చేసుకుంటూ ఉండాలి. సో బిందికి ఆల్టర్నేట్గా ఏం పెట్టుకోవచ్చు అంటే ఐదర్ మార్కర్ పెన్తో మార్క్ చేసుకోవచ్చు, లేదంటే కాస్మెటిక్స్ లిప్స్టిక్ కానీ, లేదంటే కాజల్ స్టిక్ కానీ వాడుకోవచ్చు, లేదా బీట్రూట్ని కొంచెం బామ్లాగా చేసి దాంతో కూడా అప్లై చేసుకోవచ్చు. కానీ ఎప్పుడైతే మనం ఇది ఆపమో అప్పుడు తగ్గదు గ్యారంటీ. సో డెఫినెట్గా ఆపాల్సి వస్తుంది కుంకుమ అనేది. Thank you.